సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to another video. ఇక మొదలెడదామా?
ఇక మొదలెడదామా?
లాస్ట్ వీడియోలో మీరు చూస్తే ఎయిర్పోర్ట్ వెళ్ళడం వరకు అయితే జరిగింది. థాయిలాండ్కి ఎట్లా వచ్చాము, ఏంది అసలు రూమ్కి ఎలా వచ్చాము, ఇవన్నీ తెలియాలి కదా. ప్రజెంట్ నేనైతే వచ్చేసి థాయిలాండ్లోనే ఉన్నాను. కోరల్ ఐలాండ్ అని చెప్పేసి ఐలాండ్ అన్నమాట. మనం గోవాలో ఉంటాయి కదా అట్లా బనానా రైడ్స్, తర్వాత బోట్ రైడ్, పారాగ్లైడింగు చాలా ఉంటాయి. అట్లా ఈ ఐలాండ్ అన్నమాట. ఈ ఐలాండ్ దగ్గరికి అయితే డే 2 అన్నమాట నాది. ఇది తెలియని ప్లేస్, తెలియని లాంగ్వేజ్ అన్నమాట. ఓన్లీ లైట్ లైట్ ఇంగ్లీష్ వచ్చు, యా నో యా నో, ఈ తప్ప మనకి ఏమొచ్చు. బేసిక్గా హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కంగానే 4:30కి టేకాఫ్ అయింది. టేకాఫ్ అయిన తర్వాత వ్యూ అనేది ఎంత బాగుందో మీరే చూడండి ఒకసారి. అది చూసారు కదా, మన హైదరాబాదు నైట్ అయితే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నమాట. సో నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది Hyderabad night time. Hyderabad flight ఎక్కంగానే పడుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు 2 డేస్ నుండి నిద్రలేదు. నెల్లూరులో బస్సు ఎక్కాను, Sridevi drama company shooting అయిపోగానే నైట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి థాయిలాండ్ రావడం జరిగింది. కంటిన్యూగా 2 డేస్ అనేది నిద్రలేదు కాబట్టి ఫ్లైట్ ఎక్కంగానే పడుకున్నా. పడుకోగానే నా మొహం చూడండి అట్ట అయిపోయిందో. సో అట్లయిందన్నమాట నా మొహం అయితే అట్లయింది. ఫేస్ వాష్ చేసుకోలేదు, ఏం లేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి మీరే, ఏమనుకోబాకండి. సారీ, ఎవరన్నా భయపడి ఉంటే సారీ. థాయిలాండ్ ల్యాండ్ అయిపోయా. ల్యాండ్ అవ్వగానే ఏం చేస్తానో మీరే చూడండి. సో సిమ్ తీసుకుంటా ఉన్నాను, ట్రూ 5G అంట ఇక్కడ. సర్లే ఎందుకు అక్కడ ఇక్కడ జరగడం దేనికి అని చెప్పి ట్రూ 5G దగ్గరే తీసుకుంటా ఉన్నా. మనకి 8 డేస్కి 4999 బాట్ 500 బాట్స్ పడుతుంది అన్నమాట. Thailand best network, world largest coverage అంట ట్రూ 5G. చూద్దాం ఎంత బాగుంటుందో ఏందో అనేసి ఒకసారి. ఆమె సిమ్ తీసి ఆమె సిమ్ వేస్తుంది అనమాట. ఇది మన ఇండియన్ కరెన్సీ. నేను ఫోన్ పౌచ్లో పెట్టుకున్నాను.
Two SIM card, right? Two SIM card นะ
Yeah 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 1 Airtel
Okay. XDL limited นะ 499 นะ
removing flight mode disabling.
Yes, turn off, yes.
ఏందో ఏందో.
New number in Thailand นะคะ sir.
This is my number.
Yes.
I will enter my mobile number. I will call international calls.
Yes, local call to Thailand.
India India
India, 100 baht credit.
100.
Yes, allow 30 minutes.
Oh recharge.
Recharge, yes, you can top up 7-Eleven. 7-Eleven. Outside 7-Eleven, you can top up the later นะคะ
ఏం చెప్తుందో ఏం చెప్తుందో.
ఇండియాకు ఫోన్ చేయాలి నేను, వాట్సాప్లో చేస్తా.
Call WhatsApp unlimited, no limit.
Yeah yeah yeah
Yes. 499 บาทค่ะ Okay.
okay, 499 baht, 500 ఇస్తాను ఆయనకి.
Yeah.
యా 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 తప్ప ఏం రాదే మనకే, యా యా తప్ప ఏం రాదే మనకే.
Yeah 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 yeah.
Environmental constraints and Yeah yeah కాకుండా ఇంకేదైనా చెప్పండి.
బాగానే ఉంది ఇది, బాగానే ఉంది ఇది. రే థాయిలాండ్కి వస్తే ఇట్లా చెడిపోతారా? Yeah okay yeah
If I do bus, they have change your
రూపాయి బాట్ ఇస్తుంది. Okay okay, thank you, bye bye.
1 บาทนะคะ Thank you so much. Thank you.
మంచోళ్ళు రా అబ్బా వీళ్ళు కూడా, మనం అనుకున్నంత ఇదేమిలే, మంచోళ్ళే, చాలా మంచోళ్ళు వీళ్ళు కూడా. చూడు, thank you, bye, how are you అంటా ఉన్నారు. సిమ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మనం ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్ళిపోయి పాస్పోర్ట్ ఇచ్చేసి స్టాంప్ వేయించుకొని డైరెక్ట్ ఇంకా రూమ్కి వెళ్ళిపోవడమే. రీఛార్జ్ అయితే చెప్పింది, అది యాడ్ చేయించుకోవాలి మళ్ళీ. అది సిమ్ కొనుక్కోవాలి కదా, సిమ్ అయితే కొనుక్కోవాలి కదా. సిమ్ కొనుక్కోవాలి, ఎందుకు కొనుక్కోవాలంటే ఇక్కడ మనం క్యాబ్స్ బుక్ చేసుకోవాలన్నా, బైక్స్ బుక్ చేసుకోవాలన్నా, ఫుడ్ డెలివరీ పెట్టుకోవాలన్నా, ఏది కావాలన్నా ఇక్కడ నెంబర్ కావాల్సిందే. మన నెంబర్కి కాల్ తగలదు కాబట్టి ఖచ్చితంగా సిమ్ తీసుకోవాలి. మనకి ఇంటర్నెట్ కావాలి కదా, ఇంటర్నెట్ కావాలని చెప్పి సిమ్ అయితే తీసుకోవడం జరిగింది. సో సిమ్ ఎంత పడింది నాకు? 4999 బాట్స్, అంటే 500 బాట్స్. 500 బాట్స్ ఎంత అయిందో ఇక్కడ డిస్ప్లే చేస్తా చూడండి. సో అదన్నమాట. అట్లా సిమ్ అయితే తీసేసుకున్నా. సిమ్ తీసుకున్నాక ఇంక యాడికి పోవాలా? బయటికి పోవాలి కదా. బయటికి పోవాలంటే ఫస్ట్ ఇమిగ్రేషన్ జరగాల. మన పాస్పోర్ట్ మీద థాయిలాండ్ వాళ్ళు ఇమిగ్రేషన్ వేసి ఇస్తారు. అది ఎట్లా ఉంటుందో నేను చూపిస్తాను ఇప్పుడు మీకు ఇమిగ్రేషన్. ఇది మన బోర్డింగ్ పాస్ అన్నమాట. మన బోర్డింగ్ పాస్ మీద కూడా హైదరాబాద్లో ఇక్కడ ఇట్లా ఇట్లా రెడ్ స్టాంప్తో బోర్డింగ్ పాస్ వేస్తారు చూడండి, హైదరాబాద్ అని ఉంది ఇది. సో ఇదన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇది ఈ స్టాంప్ మనకి థాయిలాండ్ ఇమిగ్రేషన్ వాళ్ళు వేస్తారు. మన ఫోటో అవన్నీ తీసుకొని, థమ్స్ అవన్నీ తీసుకొని ఈ థాయిలాండ్ స్టాంప్ అనేది వేస్తారు. ఈ స్టాంప్ ఉంటేనే మనకి బయటికి పంపిస్తారు అన్నమాట. ఇమిగ్రేషన్ కూడా అయిపోయింది, ఇంకా బయటికి వచ్చాం. బయటికి వచ్చినాక ఏం చేయాలా? బయటకు వచ్చినాక బస్సు ఎక్కాల. మేము ఎక్కడికి? మన బ్యాంకాక్లో దిగాం, సువర్ణభూమి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగాం. అక్కడ నుండి మనం థాయిలాండ్కి రావాలా, పటాయాకి రావాలంటే 122 కిలోమీటర్స్ పైనే ఉంది. అక్కడ మనకు తెలియదు కాబట్టి నేను మన ఇండియాలోనే నాకు తెలియకుండా బస్సు బుక్ చేశా. అసలు పెద్ద పొరపాటు చేసింది నేను అదే. అసలు ఏమైందో మీరే చూడండి. 3 గంటలు అవుతుంది గైస్, 3 గంటల నుంచి ఏడే కూర్చో ఉన్నా నేను. నా బస్సు 12 గంటలకంట. వచ్చిన వాళ్ళు వస్తా ఉన్నారు, వెళ్ళిపోతున్నారు బస్సులు ఎక్కి. నేనే ఏడా కూర్చో ఉన్నా. హోటల్కి వెళ్ళిపోవాలరా నాయన, నాకు అర్జెంట్ వాష్రూమ్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే బ్యాగులు ఏమైనా పెట్టిపోతే ఎత్తుకొని పోతానని అదొక భయం అయిపోయా. 5-6 బస్సులు పోయినాయి అబ్బా. అందరు రావడం, నా టికెట్ చూడడం, ఇది కాదులే మళ్ళా మళ్ళా కూర్చో కూర్చో అంటున్నారు. అది 350 బాటిల్తో పోయేదానికి 1500 బాటిల్ చేసుకున్నాను నేను. సరేలే ఏదైతే ఏమి, ఫస్ట్ టైం కాబట్టి తెలియదు కాబట్టి ఓకే ఓకే వర్క్ అవుతుంది. సో ఇంకొకటి, నేను ఒక కాఫీ తాగాను గైస్ ఎయిర్పోర్ట్లో దిగంగానే. అదేదో మినీ మార్ట్ అని ఒకటి ఉండింది, అది చూపిస్తాను చూడండి మీరు. మీకు లోపలికి వీడియో అలౌ లేదు కానీ బయటకు వచ్చినాక తీసా. ఒకసారి కాఫీ టేస్ట్ ఎలా ఉండిందో నా ఎక్స్ప్రెషన్ మీరే చూడండి ఒకసారి. సో కాఫీ తీసుకున్నా గాయస్. బాబా బాబా, ఎన్నో కాఫీలు తాగాను కానీ జీవితంలో ఇటువంటి కాఫీ బా బాబా బాబా 20 బాటిల్స్ వేరే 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 లెవెల్ ఉంది గైస్ అసలు. Super extraordinary coffee. అంటే అక్కడ కనిపిస్తుంది కదా మ్యాజిక్ మినీ మార్ట్ అని, అక్కడే తీసుకున్నా ఇది. ఇప్పుడు బేసిక్గా వీడియో తీయకూడదని చెప్పారు, అందువల్లే నేను తీయలేదు. అక్కడ ఒక మిషన్ ఒకటి ఉంది, బ్లాక్ కాఫీ, ఆ కాఫీ, ఈ కాఫీ. నన్ను అడిగింది ఏ కాఫీ కావాలి, ఏదో ఒకటి మా తలకాయ నొప్పి వస్తుందని చెప్పా. సరేలే అని చెప్పి ఇది ఇచ్చింది. దీంట్లో పాలపొడి ఉంటుందా, మన నెస్కెఫే పాలపొడి లాంటివి వస్తాయి చూడండి, అది కలిపింది. అది కలిపి షుగర్ వేసి ఇచ్చింది. వేరే లెవెల్ ఉంది కదా అసలు.
2,000 years later.
Wait చేసి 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 అమ్మ ఓపిక అంతా పోయిన తర్వాత ఫైనల్గా బస్ అయితే ఎక్కా.
సో గైస్ ఫైనల్లీ బస్ అయితే ఎక్కేసాను చూడండి. బస్ అయితే ఎక్కేసాము. నా ముందర ఎవరో అమ్మాయి కూర్చుంది. వీడియో తీద్దామంటే కుదరదు. నా ఫస్ట్ సీట్ వచ్చింటే బాగుండేదా.
ఎక్కినాక ఎక్కంగానే 2 వీడియోలు అట్ట తీశాను, అవి కూడా చూపిస్తాను చూడండి. థాయిలాండ్ అందాలు. పండుకున్నా, నిద్ర లేదు కదా మనకే, నిద్ర లేదు కాబట్టి పండుకున్నా. వాడేం చేశాడు బస్సోడు, మన హోటల్కి మెయిన్ రోడ్లో దింపేశాడు అనమాట. మన హోటల్కి పోవాలంటే 1.5 కిలోమీటర్స్ చూపిస్తుంది నాకు. మళ్ళీ టక్కనెట్టో మెలకు వచ్చింది. వాడు హంస్ కచ్ కోచ్ కాచ్ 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 చో చో అంటా అన్నాడు, మనకేం అర్థం అవుద్ది. వాడు హంస్ కచ్ కోచ్ కాచ్ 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 చో చో అంటా అన్నాడు, మనకేం అర్థం అవుద్ది, అది ఏ ఊరు అని చెప్పా. సరేలే అని చెప్పి లొకేషన్ చూసుకుంటా దగ్గరకు రాగానే ఆపాయ స్వామి ఇంక చాలు నేను దిగుతాను అని చెప్పాను. 2 యాప్స్ ఉంటాయన్నమాట, 2 యాప్లు ఉంటాయి. బోల్ట్ ఒకటి, గ్రాబ్ ఒకటి. బోల్ట్ మనకి బైకు కారు అయిన బుక్ చేసుకునే దానికి, గ్రాబ్ వచ్చేసి ఫుడ్ డెలివరీ అనమాట, అదే ఫుడ్ ఆర్డరింగ్. దాంట్లో కూడా మనం ర్యాపిడో, అదే ర్యాపిడో అంటున్నా, బైకు కారు క్యాబ్స్ అని బుక్ చేసుకోవచ్చు. అంటే నేను బోట్లో చేసా, బోట్ కాదు బోల్ట్, BOLT bolt అన్నమాట. నాకు ఎన్ని బాటిల్స్ పడిందంటే 28 బాటిల్ ఏమో పడింది. నేను 30 బాటిల్ ఇచ్చేసాను. క్యాబ్ డ్రైవర్లు కానీ అందరూ కూడా సూపర్ గైస్ నిజంగా. మనం వాళ్ళకి ఏదో కొన్ని కోట్లు హెల్ప్ చేసినా కూడా అయ్యా దండాలయ్యా ధన్యవాదాలయ్యా అని చెప్తారు కదా. అట్లా వాళ్ళు 20 కానీ 30 కానీ వాళ్ళు చేసిన వర్క్ అయిపోయిన తర్వాత మనం క్యాష్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మనకి దండం పెడుతున్నారు, సవాడికా thank you. కొంచెం ప్రశాంతంగా కూర్చుందాం. హోటల్కి వెళ్ళిపోయా. హోటల్కి వెళ్ళిపోయిన తర్వాత పెద్ద ట్విస్ట్ వచ్చింది చూడండి.
చూడండి.
Third floor. Today I have only third floor, but we don't have elevator.
Give me first floor or second floor.
I don't have.
No issue.
Maybe tomorrow you can move. Maybe tomorrow you can move down.
Okay okay.
Okay.
అది థర్డ్ ఫ్లోర్లో ఇచ్చింది రూము. ఇప్పటికే అలసిపోయినాను రా అంటే ఓ థర్డ్ ఫ్లోర్లో ఇచ్చింది. Okay thank you. మెట్లు ఎక్కువ వచ్చేసేసరికి ప్రాణం పోయింది రా స్వామి. అటు పోవాలా ఈ నక్క ఏం అర్థం కావట్లే, నాకు కళ్ళు తిరుగుతాడు. ఏమన్నా తిందామంటే అన్నీ అది ఏందమ్మా చికెన్లు ఏం తిందాం ఉన్నాయి అబ్బా. ఒక్కడిని రావడం మామూలు విషయం కాదు గాయస్. ఫైనల్లీ అమ్మా థాయిలాండ్లో రూమ్కి వచ్చేసా. నేను కూడా ఒక ట్రిప్ వేయాలి, అది కూడా సోలో ట్రిప్ వేయాలి. అసలు వర్కౌట్ అవుతుందా వర్కౌట్ అవ్వదా అని చెప్పి అనుకుంటే వర్కౌట్ అవుతుంది ఖచ్చితంగా.
పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం.
అబ్బా ఇప్పుడు పోవాలా.
వీళ్ళకి ఫోన్ కూడా లేదు కదరా నాయన, ఫోన్ చేద్దామన్నా కూడా. అబ్బా. సో గాయ్స్ ఫైనల్లీ థాయిలాండ్లో రూమ్కి అయితే వచ్చేసా. ఫస్ట్ పోయి ఫ్రెష్ అప్ అయిన తర్వాత మీతో మాట్లాడతా. అది ముందే నా ఓపిక లేదు నా నాయన స్వామి అంటా ఉంటే మళ్ళీ నువ్వు మూడో ఫ్లోర్లు ఇస్తే ఎట్టమ్మా పాపా? చెప్పా. సర్లే నేను మంచోని కాబట్టి ఎట్టో ఒప్పుకున్నా, నీ వల్ల నువ్వు చాలా అందంగా ఉన్నావు కాబట్టి ఒప్పుకున్నా, నీ వల్ల నువ్వు చాలా అందంగా ఉన్నావు కాబట్టి ఒప్పుకున్నా,
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
నీ మాట వినకపోతే మళ్ళీ నువ్వు నాకు కోపడతావు అని చెప్పి ఒప్పుకున్నా.